జనవరి పదహారు. యోహాను సువార్త ఒకటవ అధ్యాయము ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఏడు వచనములు. క్రీస్తు గురించి నిరంతరం సాక్ష్యం ఇవ్వడం ద్వారా ఏ మేలు జరుగుతుందో ఈ వచనాల్లో మనం చూస్తున్నాం. క్రైస్తవ సంఘపు ప్రతి యుగంలో ఆత్మలకు మేలు జరిగిన ఒక విధానానికి ఈ సామాన్యమైన కథ మాదిరిగా నిలుస్తోంది. మన ఎదుట ఉన్న ఇలాంటి సాక్ష్యం ద్వారానే స్త్రీ పురుషులు మారుమనసు పొంది రక్షింపబడ్డారు. మరో మార్గం లేదు. క్రీస్తును ఘనపరచడం ద్వారానే తప్ప సంఘాన్ని ఘనపరచడం వల్ల కాదు, సంఘ సంస్కారాలను కాదు. క్రీస్తును ఘనపరచడం ద్వారానే హృదయాలు కదిలించబడి పాపులు దేవుని వైపు తిరుగుతారు. లోకానికి అటువంటి సాక్ష్యం బలహీనతగానో మరియు బుద్ధిహీనతగానో కనిపిస్తుంది. అయినప్పటికీ పొట్టేలు కొమ్ముల ముష్టిఘాతాలకే యెరికో గోడలు కూలినట్టు ఈ సాక్ష్యం దుర్గాలను పడగొట్టడానికి చాలినంత శక్తివంతమైనది. సిలువ వేయబడిన దేవుని గొర్రెపిల్ల కథ ప్రతి యుగంలోనూ రక్షించుటకు దేవుని శక్తి అయి ఉన్నదని రుజువు చేసింది. క్రీస్తు కొరకై ప్రయాసపడిన వారు ప్రపంచవ్యాప్తంగా బాప్తిస్మమిచ్చు యోహాను లాంటి వారే. వారు ఇదిగో నన్ను చూడండి అని, లేదా సంఘాన్ని చూడండి, లేదా కట్టడాలను చూడండి అని కేకలు వేయలేదు. కానీ ఇదిగో దేవుని గొర్రెపిల్ల అని కేకలు వేశారు. ఆత్మలు రక్షింపబడాలంటే మనుష్యులను నేరుగా క్రీస్తు వైపుకు నడిపించాలి. ఏది ఏమైనా ఒక విషయం ఎన్నడూ మర్చిపోకూడదు. మేలు జరగాలని మనం కోరుకున్నట్లయితే సత్యాన్ని బోధించి ప్రకటించడాన్ని ఓపికతో కొనసాగించాలి. లోకపాపమును మోసుకుని పోవు దేవుని గొర్రెపిల్లగా క్రీస్తును పదే పదే నిలబెట్టాలి. కృపను గూర్చిన కథను వరుస వెంబడి వరుస, భావన వెంబడి భావన పదే పదే చెబుతూ ఉండాలి. నిత్యం కింద పడవేస్తుంటేనే రాయి అరిగిపోతుంది. దేవుని వాక్యము ఎన్నడూ వ్యర్థముగా తిరిగి రాదు. యెషయా యాభై ఐదు పదకొండు అనే వాగ్దానం ఎప్పుడూ భంగం కాకూడదు. అయితే ప్రకటించిన మొదటిసారే ఈ వాక్యం మేలు చేస్తుందని ఎక్కడా చెప్పబడలేదు. బాప్తిస్మమిచ్చు యోహాను చేసిన మొదటి ప్రకటన కాదు, రెండవదే అంద్రేయను అతని సహచరుణ్ణి యేసును వెంబడించేలా చేసింది. ధ్యానం కోసం సువార్త పనిలో దేవుని సేవ అంతటిలో పట్టుదల ఉన్నప్పుడే దానికి అంతిమ ఆశీర్వాదం ఉందని వాగ్దానం ఉంది. గలతీ ఆరు తొమ్మిది. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.